ఒక పది మందిలో సిక్స్ సెవెన్ మెంబర్స్ రియల్ ఎస్టేట్లో అందులో ఉన్నారు. అంటే వాళ్ళ వర్క్, వాళ్ళ ప్రొఫెషన్ వర్క్ వాళ్ళు చేసుకుంటూనే సేమ్ యాజ్ యూజువల్గా ఈ రియల్ ఎస్టేట్లో కూడా ఉన్నారు వాళ్ళు, అట్లా వర్క్ చేసుకుంటున్నారు. మెంటల్ టెన్షన్స్ ఏమి ఉండవా మేడం ఈ ఫీల్డ్లో?
డెఫినెట్లీ అండి, ప్రెషర్స్ ఉంటాయి, మెంటల్ స్ట్రెస్ ఉంటుంది. You know physically also it is not easy. ఎందుకంటే రోజుకి fifty to hundred kilometers travel చేయటం అనేది it's not an easy task. రెండు రోజులు కంటిన్యూగా మీరు సైట్కి వెళ్ళారంటే ఎండ పడుతుంది మీకు, energy levels will go down, travelling ట్రాఫిక్లో విసుగొచ్చేస్తుంది, అన్నీ ఉంటుందండి. You have to accept everything. ఆ స్ట్రగ్లింగ్ స్టేజ్లో you have to accept everything. అది ఫ్రీలాన్సింగ్గా మీరు పార్ట్ టైమ్గా చేసుకున్నా, ఫుల్ టైమ్గా చేసుకున్నా కూడా స్ట్రెస్ అనేది mentally, physically hundred percent it will be there.
మరి మీరు బ్యాలెన్స్ చేసుకోగలుగుతున్నారా మేడం, ఇటు ఫ్యామిలీని కానీ ఇటు వర్క్ కానీ అన్నీ?
చేస్తున్నాను కదా, I'm doing it and I have successfully done it also.
okay.
Today I have two sons. My son is doing his graduation in London, my elder one. మా చిన్న అబ్బాయి is doing his plus one. So అంటే నేను ఈ స్ట్రగుల్లో వాళ్ళతో పాటు వాళ్ళతో పాటు నేను నాతో పాటు వాళ్ళు కూడా స్ట్రగుల్ చేసుకునే వచ్చారు. So prepare your family for your success.
అంటే ఇప్పుడు అదే మేడం, ఇప్పుడు ల్యాండ్ స్కామ్స్ ఎక్కువ అవుతున్నాయి కదా. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఈ క్వశ్చన్ ఇదివరకు కూడా అడిగాను వేరే వాళ్ళని. అంటే ఎవరిని చూసినా అంటే ఒక పది మందిలో ఒక సిక్స్ సెవెన్ మెంబర్స్ వరకు కూడా ప్రతి ఒక్కరికి అంటే ల్యాండ్ ఇష్యూస్ అనేది ఫేస్ చేస్తున్నారు. పాపం వాళ్ళు ఎంతో కష్టపడి ఉన్న బంగారం అమ్ముకొని ఒక దగ్గర ల్యాండ్ తీసుకున్నా కూడా ఆ ల్యాండ్ లిటిగేషన్స్ కానీ అవన్నీ అంటే ఎక్కువ ఫేస్ చేస్తున్నారు, బాధపడుతున్నారు. ఇప్పుడు వా వాటి కోసం తిరగాల్సిన అంత ఓపిక కూడా లేదు మాకు, కానీ మా పిల్లల కోసం అది మా భూమి మాకు దక్కాలి అని అట్లా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. మరి వాళ్ళకి ఏంటి సొల్యూషన్ అసలు?
సి, బేసిక్గా హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ ప్రైజెస్ ఒక లాస్ట్ సెవెన్ ఎయిట్ ఇయర్స్లో చాలా పెరిగిపోయింది. And that is where the scams have come into place. ఎప్పుడైనా కూడా ఎక్కువ డబ్బులు కనపడే చోటనే స్కామ్స్ ఉంటాయి. స్టాక్ మార్కెట్ ఒకప్పుడు చాలా, I mean, హైప్లోకి వెళ్ళిపోయింది. అప్పుడు స్టాక్ మార్కెట్ కూడా పడింది. You know Harshad Mehta scam and all other scams. So ఏదైనా కూడా మనకి హై డిమాండ్లో ఉన్నప్పుడు scams possibility is there. So ఎప్పుడైనా, I mean, seller ఒక మనిషిని చీట్ చేసే కంటే కూడా as a buyer we shouldn't get cheated అనేది పబ్లిక్లో కూడా ఉండాలి. ఇప్పుడు ఈ స్కామ్స్ గురించి మాట్లాడుతున్నారు. చాలా బిల్డర్స్ ప్రీ లాంచ్లలో పెట్టి అమ్ముతున్నారు. Okay, see, all the buyers are educated people. పక్కన a branded builder is selling for six thousand rupees per S F T. Pre లాంచ్లో రెండు వేలకు అమ్ముతున్నారు. ఇక్కడ బయ్యర్ ఉండరు, కానీ ప్రీ లాంచ్ రెండు వేలు అమ్ముతున్నారని బయ్యర్లు క్యూలో నిలబడి కొంటున్నారు. సి, సింపుల్ లాజిక్ అండి. టూ థౌజండ్లో అమ్మేది per S F T, land value calculation ఎక్కడుంది, కన్స్ట్రక్షన్ కాస్ట్ ఎక్కడ ఉంది, పర్మిషన్ కాస్ట్ ఎక్కడ ఉంది, సో ఇవన్నీ క్యాలిక్యులేట్ చేస్తే, కామన్ పర్సన్గా ఆలోచిస్తే మనము డెఫినెట్లీ మనకు ఆ స్కామ్ మన ముందే కనబడుతుంది. ఇది అవ్వదు అనేది మన ఎవరైనా తెలివి ఉన్న వాళ్ళు ఎవరైనా చెప్పొచ్చు. సో ఇది social responsibility is very important. Government ఒక రూల్ తెచ్చింది ఏంటి? రేరా ఉంది, హెచ్ఎండిఏ డిపార్ట్మెంట్ ఉంది. So we should go as per, we should abide as per the rules. A permissions లేని ప్రాపర్టీలో ఇన్వెస్ట్ చేసుకొని స్కామ్ అయిపోయింది, మా డబ్బులు రావట్లేదు అని ఏడిస్తే అది యాక్చువల్లీ బయర్స్ ఫాల్ట్, అది సెల్లర్స్ ఫాల్ట్ కాదు.
హ్మ్.
మనకి మార్కెట్లో చాలా ఉంటాయి అమ్మడానికి, మనం ఏది కొనుక్కోవాలి అనేది మనం అసెస్ చేసుకోవాలి.
హ్మ్.
So you have to study what your buy. Frankly speaking, ఒక లాస్ట్ ఫైవ్ సిక్స్ ఇయర్స్లో ఈ YouTube itself has done a lot of great things. ఎంతోమందిని ఎడ్యుకేట్ చేస్తున్నారు, ఎంతో కంటెంట్ బయటకు తీసుకొస్తున్నారు. మనకి న్యూస్ పేపర్స్లో రాని కంటెంట్స్ మీకు యూట్యూబ్లో దొరుకుతుంది. సో ఆ ఒక small small you know authenticated verifications మనం చేయగలిగితే <clears throat> definitely ఇలాంటి స్కామ్స్లో పడకుండా ఉంటాం. కానీ పబ్లిక్ ఇప్పుడు కూడా ఎక్కడైనా ప్రీ లాంచ్ ఉందంటే జనాలు వెళ్ళి కొంటూనే ఉన్నారు, irrespective of the fact that this person has done something or not అనేది.
Okay.
సో బ్యాక్గ్రౌండ్ వెరిఫికేషన్ చేయట్లేరు, బిల్డర్ ఎవరో తెలియట్లేదు. అండ్ ఏజెంట్స్ కూడా అలానే ఉన్నారు. వాళ్ళకి ఏదో టెన్ పర్సెంట్ ఫైవ్ పర్సెంట్ ఇచ్చేస్తే they are also selling. ఈ ఏజెంట్స్ ఏమవుతుందంటే కొంతమంది మన ఫ్యామిలీలోనే ఉంటారు, నమ్మేస్తారు, పెట్టేసుకుంటారు.
హ్మ్.
బట్ యాజ్ ఎ బయ్యర్ నాకు ఒక రెస్పాన్సిబిలిటీ ఉంటుంది, అప్రూవల్స్ చెక్ చేసుకోవాలి. అప్రూవల్స్ ఉన్నాయి అనుకోండి, రేరా అఫిలియేటెడ్ అనుకోండి, నేను వెళ్ళి I I can file a case, it is valid. అది ఏమీ లేని ప్రాపర్టీ మీరు కొనుక్కొని మీరు కేసుకి వెళ్ళలేరు, అది లైఫ్ లాంగ్ నడుస్తూనే ఉంటుంది, అది ఎప్పటికీ సెటిల్ అవ్వదు అది. అండ్ ఇంకోటి సివిల్ కేసెస్ ఇవన్నీ it will take nothing less than ten years.
అవును మేడం. అంటే ఇప్పుడు ఈ ల్యాండ్ ఇష్యూస్ కోసం వెళ్ళి లాయర్‌ని కన్సల్ట్ అయినా గూడా తన దగ్గర ఫీజు ఎప్పటికీ అంటే అడిగిన కొద్దీ ఇవ్వడమే తప్ప దానికి సొల్యూషన్ అనేది అయితే దొరకట్లేదు అసలు.
సివిల్ కేసెస్, ఈ మనీ ఇన్వాల్వ్ కేసెస్ అంత ఈజీగా తెగదమ్మా. So buyer have to be very cautious.
హుహు.
I always say that there are ఎంతమంది రియల్ ఎస్టేట్ ఎక్స్పర్ట్స్ ఉన్నారండి, అడ్వైజర్స్ ఉన్నారండి. Just matter of one hour ఏదో ఒక రోజులో వెళ్ళి కలిసేసి, సరే అప్రూవల్స్ కరెక్ట్ ఉన్నాయా, మేము ఇది తీసుకోవచ్చా లేదా. ఇప్పుడు మీకు జ్వరం వస్తే మీరు డాక్టర్ దగ్గరికి వెళ్తారు. స్టాక్ మార్కెట్లో ఇన్వెస్ట్ చేయాలంటే you will find somebody who is into that, you you need an advisor. అదే మీరు ప్రాపర్టీలో ఇన్వెస్ట్ చేసే ముందు ఎందుకు చేయరు?
హ్మ్.
So you have to, everything needs an advice. అలాంటప్పుడు ఇన్ని ఇన్ని రియల్ ఎస్టేట్ కంపెనీస్ వెలిసాయి హైదరాబాద్లో లాస్ట్ టెన్ ఇయర్స్లో. సో ఏ ప్రోడక్ట్ ఏ కంపెనీ ఫేర్ అనేది ఒక స్మాల్ తరో ఇన్వెస్టిగేషన్ చేసుకొని తీసుకోవటంలో తప్పు లేదు. ఇప్పుడు పెళ్లి చేసే ముందు, అమ్మాయిని ఇచ్చే ముందు ఏడు తరాలు చూడాలి అంటారు. అదే మీరు యాభై లక్షలు కోటి రూపాయలు పెట్టే ముందు కంపెనీ ప్రొఫైల్ కూడా చెక్ చేయరా? సో మిస్టేక్ ఎవరిదండి మిస్టేక్ అది? It's the common man who is a buyer, he's at stake.